బేతాళ కథలు, విక్రమార్క కథలు భారతదేశంలోని ప్రాచీన ప్రజాగాథలలో ముఖ్యమైనవిగా ఉన్నాయి. ఇవి విక్రమార్క మహారాజు, బేతాళుడి మధ్య జరిగే ఆసక్తికరమైన సంభాషణల రూపంలో ఉంటాయి. ఈ కథలు నీతి, జ్ఞానం, ధైర్యం వంటి అంశాలను చర్చిస్తాయి. ఇక్కడ ఒక చిన్న బేతాళ కథను ఐదు వందలు పదాలలో అందిస్తున్నాను. డ్యాష్ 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 విక్రమార్కుడు మరియు బేతాళుడు ఒక బేతాళ కథ. ఒకప్పుడు ఉజ్జయిని అనే నగరంలో విక్రమాదిత్యుడు అనే రాజు పాలించారు. ధైర్యవంతుడు, ధర్మపరుడు అయిన విక్రమార్కుడి పేరు చుట్టూ ప్రపంచమంతా వ్యాపించింది. ఓ పండితుడు విక్రమార్కుని వద్దకు వచ్చి, ఓ మహారాజా, నేను చేస్తున్న ఒక మహాయజ్ఞానికి మీరు సహాయం చేయాలి. అటవీలో ఒక శ్మశానానికి వెళ్ళి, ఓ వృక్షానికే వేలాడుతున్న మృతదేహాన్ని తీసుకుని రావాలి. అది ఈ యజ్ఞానికి చాలా అవసరం అన్నాడు. విక్రమార్కుడు వెంటనే అంగీకరించాడు. అటవీలోకి వెళ్ళి వృక్షానికి వేలాడుతున్న మృతదేహాన్ని తీసుకుంటాడు. కాని ఆ మృతదేహంలోకి బేతాళుడు ప్రవేశించి రాజుతో మాట్లాడటం మొదలుపెడతాడు. ఓ రాజా, నేను నీకు ఒక కథ చెబుతాను. దీని ముగింపులో ఉన్న ప్రశ్నకు సమాధానం తెలిస్తే చెప్పాలి. చెప్పకుండా నిశ్శబ్దంగా ఉంటే నీ తల చీలిపోతుంది అని హెచ్చరిస్తాడు. కథ: ముగ్గురు బ్రాహ్మణులు మరియు ఒక యువతి. ఒక ఊరిలో ముగ్గురు బ్రాహ్మణ యువకులు ఒకే యువతిని ప్రేమించారు. ఆమె అపురూప సౌందర్యవతి. వాళ్లంతా తండ్రిని కోరారు. కాని అతను, యావరు ఈ యువతిని పెళ్లి చేసుకుంటారో అది వారి కర్మ అన్నాడు. ఒకరోజు ఆమె అనారోగ్యంతో మరణిస్తుంది. ఒకరు ఆమె శవాన్ని శ్మశానానికి తీసుకెళ్లాడు, మరొకరు దహనచిత్రాన్ని సంరక్షించాడు, ఇంకొకరు తపస్సు చేసి మృతుల్ని బ్రతికించే మంత్రం సంపాదించాడు. అంతలో మంత్రం ఉపయోగించి ఆమెను తిరిగి బ్రతికించారు. ఇప్పుడు ఆమెను ఎవరు పెళ్లి చేసుకోవాలి? బేతాళుడు అడిగాడు. ఓ రాజా, ఈ ముగ్గురిలో ఎవరు ఆమెకు సరైన భర్త? విక్రమార్కుడు సమాధానం ఇచ్చాడు. ఆమె శవాన్ని దహనానికి తీసుకెళ్లినవాడు వాస్తవిక ప్రేమతో ఉండేవాడు. అతడే ఆమెకు తగిన భర్త. మిగతా ఇద్దరూ మిత్రుల్లా ఉన్నారు. బేతాళుడు నవ్వి, నీ సమాధానం సరి. కానీ నీవు మాట్లాడినందుకు నేను తిరిగి చెట్టుకు ఎక్కిపోతాను అని మళ్లీ చెట్టుకు ఎక్కిపోతాడు. డ్యాష్ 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 ఇలా ప్రతిసారి బేతాళుడు ఒక కథ చెబుతాడు. విక్రమార్కుడు జవాబు ఇస్తాడు. బేతాళుడు తప్పించుకుంటాడు. చివరికి విక్రమార్కుడు తన జ్ఞానం, ధైర్యంతో బేతాళుడిని జయించి తన లక్ష్యాన్ని సాధిస్తాడు. ఈ కథలు నీతితో కూడినవి, పిల్లలతో పాటు పెద్దలకు బోధపడేలా ఉంటాయి. ఇవి భారత సాంప్రదాయ నైతిక విలువలను అందిస్తాయి. ఇంకా కథలు కావాలంటే చెప్పండి.